ఈ యువగలం పాదయాత్ర నేను ఇన్ని రోజులు నడిచానంటే ఇన్ని వేల కిలోమీటర్లు నడిచానంటే దాని వెనకాల మా వాలంటీర్ సైన్యం ఉంది నాలుగు వందల మంది వాళ్ళ కుటుంబం కాదని బంధువులు కాదని నాకు అండగా నిలబడ్డారు చాలా మంది ఐటీ ఉద్యోగాలు మానుకుని నాకు అండగా నిలబడ్డారు నా పైన బాటలు కాదు కదా రాయ్ కాదు కదా చిన్న ఈగో కూడా వాళ్ళనికుండా నన్ను కాపాడారు అంతేకాదు ఈ పాదయాత్ర చేయప్రదం అయిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు ఆరుసల్ నాకు అండగా నిలబడ్డారు నాతో కలిసి పాదయాత్ర చేసి మీ రుణం నేను ఎన్ని జన్మలెత్తినా తీర్చలేనని సభాముఖంగా